నా పేరు లక్ష్మణరావు. రెండు తెలుగు రాష్ట్రాల్లో అతి చల్లనైన ఊరు ఏదైనా ఉందంటే అది మా ఊరు. మా ఊరు గాదిగొయ్యి.
అంత చల్లనైన ప్రదేశానికి మనం కూడా వెళ్ళి చూద్దామా? ఈ ప్రాంతం ఎక్కడుందో తెలుసా? మన తూర్పు కనుమల్లోనే ఇది ఒక ప్రాంతం.
ఇక్కడ ఎంత ఎండాకాలమైనా 25 డిగ్రీల మించి ఎక్కువ ఉండదు. అదే శీతాకాలం వచ్చేసరికి 4 నుంచి 0 డిగ్రీల వరకు ఉంటుంది ఇక్కడ.
ఈ ఇల్లు చూసారా? ఇది కేవలం మట్టి, కలప, పెంకులతో మాత్రమే నిర్మించారు.
మాకు ఏసీలు కానీ ప్లాన్ కానీ మాకు అవసరం లేదు సార్. గాలి తగులుతుంది, చల్లగా ఉంటున్నాము మాకు.
ఈ ఇల్లు ఎంత ఎండ సమయంలో అయినా సరే వేడిని అనేది అబ్జర్వ్ చేసుకోదు, చాలా చల్లదనాన్ని ఇస్తుంది. ఇప్పుడు నాకు కూడా ఇక్కడ చాలా చల్లగా ఉంది.
ఈ చల్లదనం ఈ అడవి తల్లి ఇచ్చిన మాకు గొప్ప వరం. అదే మైదాన ప్రాంతాల్లో ఎండాకాలం టైంలో చాలా ఇబ్బంది పడుతున్నారు. అటువంటిది మా ఈ గ్రామంలో మాకు ఎటువంటి ఇబ్బందులు మాకు లేవు.
మోడర్న్ లైఫ్ స్టైల్కి అలవాటు పడిన మనలాంటి వాళ్ళు ఇలాంటి ప్రాంతంలో జీవనం సాగించడం అంటే అది చాలా కష్టం. ఎందుకంటే ఈ ప్రాంతానికి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉండదు, ఇక్కడ వైద్య సదుపాయం సరిగా ఉండదు, అతి ముఖ్యంగా కరెంట్ ఉండదు, సెల్ ఫోన్ సిగ్నల్స్ అసలే ఉండవు. ఇక్కడ గ్రౌండ్ వాటర్ తప్ప మినరల్ వాటర్ ఉండదు. ఇది మనం ఉన్న ప్రపంచంలోనే రెండవ ప్రపంచం లాంటిది. మన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం లాంటి ప్రాంతాలలో హై టెంపరేచర్స్ అనేవి మనం ఫేస్ చేస్తున్నాం. అత్యధికంగా 40 to 47 degrees టెంపరేచర్ని మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అదే ఈ ప్రాంతంలో అయితే ఎంత ఎండ సమయంలో అయినా 25 డిగ్రీలకు మించి ఎక్కువ నమోదవదు. అదే చలికాలంలో అయితే ఇదే టెంపరేచర్ 0 to 4 మధ్య ఉంటుంది. ఈస్టర్న్ ఘాట్స్లో ఇలాంటి ప్రాంతాలు చాలా ఉన్నాయి, కానీ పర్టికులర్గా టెంపరేచర్ విషయంలో అయితే ఈ ప్రాంతమే చల్లగా ఉంటుంది.